మా భూములు లాక్కొని మమ్మల్ని ఆగం చేయొద్దు. మా భూముల నుండి కాలువ తీయొద్దు.
తీయొద్దు, తీయొద్దు.
మాకు ఎలాంటి కాలువలు అవసరం లేదు.
మమ్మల్ని ప్రభుత్వమే కాపాడాలి.
ప్రభుత్వం కాపాడాలి మమ్మల్ని. మేము ఇచ్చిన అప్లికేషన్ ద్వారా తీసుకొని మమ్మల్ని కాపాడితే సరిపోతుంది అంతే.
మా విలేజ్ మల్లంపల్లి.
మీ పేరు?
మా విలేజ్ మల్లంపల్లి, బెల్లపూరి ప్రభాకర్ నా పేరు. మా మల్లంపల్లి విలేజ్లో 2 ఎకరాల భూమి పోతుంది. వావిలాల శివర్లో 3 ఎకరాల భూమి పోతుంది. మాకు ఉన్నది మొత్తం 10 ఎకరాలు ఉంది. ఇద్దరు అన్నదమ్ములం. మొత్తం 4 ఎకరాల భూమి పోయినాక మేము ఏం చేసుకొని బతకాలి? మేము ఎట్లా బతకాలి? మేము వద్దంటే కాలువ షూటింగ్ తోటి వచ్చి వాళ్ళు కొలవకుండా తీసుకొని మా సర్వే నెంబర్లన్నీ బుక్ చేసుకొని పోతారు. 325 సర్వే నెంబరు, వావిలాల శివ సర్వే నెంబరు 52, 53, 54, 55. నాకు ఉన్న చెరుకల్లో మొత్తం ఎంటర్ అవుతుంది ఆ కాలువ. అందుగురించి కాలువ వద్దని అంటున్నాం.
దానివల్ల జరిగే నష్టం ఏంది?
దానివల్ల నష్టం అంటే మేము ఏం చేస్తే బతకాలి? మేము 10 మంది ఉన్నాం. మాకు ఉన్నది 10 ఎకరాలు. ఇలా 4 ఎకరాలు పోయినాక మేము ఏం చేసుకొని బతకాలి?
గవర్నమెంట్ కంపెన్సేషన్ ఇస్తుంది కదా.
ఇస్తే మాత్రం మేము ఎప్పుడు పోషిస్తారు మమ్మల్ని వాళ్ళు? మేము ఎప్పుడు బతకలేము. మా తాతల నాటి నుంచి, మా అయ్యల నాటి నుంచి ఆ భూమి మీద ఆధారపడి మేము బతుకుతున్నాం కదా. మాకు జాబుల్లో ఏం లేవు చేసుకొని బతకనీకి.
జనగాం జిల్లా పాలకుర్తి మండలం మల్లంపల్లి విలేజ్. నాకున్నది 5 ఎకరాల ల్యాండు. 5 ఎకరాల ల్యాండ్లో 2 బోర్లు ఉన్నాయి నాకు, ఫుల్ బోర్లు. ఆ 2 ఫుల్ బోర్లు ఉన్నాక సుతా ఈ పక్కమటి 2 ఎకరాల ల్యాండ్ నుంచి ఈ మూల నుంచి ఆ మూల దాకా 2 ఎకరాలకి వెళ్ళి మొత్తం పోతుంది. ఇటు ఒక చెక్క అవుతుంది, అటు ఒక చెక్క అవుతుంది. ఎటు కాకుండా పనికి రాకుండా అయిపోతుంది. నాకు నేను బతకాలంటే, నా పిల్లలు బతకాలంటే అదే భూమి మీద మాది బతుకు ఆధారం ఉన్నది. ఇలా 2 ఎకరాలు పోయినాక నా పిల్లలు ఎట్లా బతారు, రేపు నేను ఎట్లా బతకాలి, ఎట్లా పోషించుకోవాలి? మాకు ఆ కాలువ అవసరం లేదని మేము ఆయన సర్వే ఇచ్చినాడే వద్దన్నాం. వద్దంటే మీ గవర్నమెంట్ నుంచి వచ్చిన కాలువ నువ్వు వద్దన్న ఆగది, మేము వద్దన్న ఆగది, నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోపో అన్నట్టు అన్నారు. అంటే ఆయన మేము కొలవద్దని మిషన్ ఉంటే ఆ మిషన్ పెట్టనీయలేదు. మిషన్ పెట్టనీయకుంటే మళ్ళీ శాటిలైట్ ద్వారా దూరంగా తీసుకుపోయి ఆయన తీసుకొని పోయినారు. మళ్ళీ మేము లేని వాడలా మళ్ళీ ఒక రోజు వచ్చి మళ్ళీ కొలుసుకొని పోయిరట. మేము ఎప్పటికీ ఉండం కదా సార్ బాకీ కట్టుకొని ఏదైనా పని మీదకి వెళ్ళాం.
ఇప్పుడు వాళ్ళకన్నా ఎక్కువ నష్టపరిహారం ఇస్తే ఒప్పుకుంటారా?
మాకు నష్టపరిహారం వద్దు, మరి అది పోయినాక మా బతికే దాంతోనే. అది పోయినాక మాకు కాలువ ఎందుకు, వచ్చేందుకు రాకెందుకు? నష్టపరిహారం డబ్బులు ఉంటేందుకు లాభం? డబ్బులు మమ్మల్ని దాస్తుందా, మా కుటుంబాల దాస్తుందా ఎప్పటికీ? నువ్వు ఇచ్చిన పైసలు నేను రోజు కష్టం చేసుకొని అలానే బతుకుతాను కాబట్టి, అలానే నా బతుకు తెరువు ఉన్నది కాబట్టి నాకు ఆ కాలువ వద్దు. నాకు 2 బోర్లు ఉన్నాయి, అలా ఒక దగ్గర ల్యాండ్ ఉన్నది. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ గురించి ఆ ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు, ఒక బిడ్డ పెళ్లి చేసిన, ఒక అమ్మాయికి అందులోకి ఎకరం ఇచ్చిన, అందులోకి వెళ్ళి పట్ట చేయించిన. ఇప్పుడు ఆ భూమి పోతే ఇప్పుడు నా అల్లుడి పరిస్థితి ఏమనాలి, నా బిడ్డ పరిస్థితి ఏం కావాలి?
రేపు. అందుకనే నాకు కాలువలు వద్దు, ఏమొద్దు, మాకు ఉన్న బోర్లు చాలు, ఈ నీళ్లు చాలు మాకు.
మీ భవిష్యత్ కార్యక్రమం ఏంది మరి? గవర్నమెంట్ బలవంతంగా తీసుకుపోతా ఉంటుంది. మీ భవిష్యత్ కార్యక్రమం ఏంది?
మా భవిష్యత్ కార్యక్రమం మాకు కాలువ వద్దండి, అసలుకే కాలువ వద్దు. నాకున్నదే అలా 5 ఎకరాల ల్యాండ్ నుంచి 2 ఎకరాలు పోయినాక నా పిల్లలు నేను ఎట్లా బతాం? రేపు జీవన ఆధారే అది నాకు. 2 ఎకరాల పొలం, ఆ బోర్ ఫుల్ బోర్ నాది, అందులోకెళ్ళి ఆ పొలమే పోతుంది ఇప్పుడు.
ఇప్పుడు ఈ పైసలు ఇస్తే మీకు వేరే దగ్గర దొరుకుతాయి కదా, మరి ల్యాండ్ తీసుకోవచ్చు కదా.
నాకు వేరే దగ్గర ఎందుకండి, నాకు వేరే దగ్గర ఇప్పుడు నా అల్లుడికి నా బిడ్డ పేరు మీద 1 ఎకరం పట్ట చేయించిన, నా అల్లుడు నా బిడ్డ ఒప్పుకుంటారా? వాళ్ళకి ఇచ్చేసిన, పెళ్లి చేసిన, వాళ్ళు ఎక్కడ పోయికుంటారు?
వేరే దగ్గర అమ్మేటోళ్ళే లేరు. ఎవరికున్న 2 ఎకరాలు, 1 ఎకరం, 3 ఎకరాలు ఉండే ఎవరు అమ్ముతుర్రు?
నాకు డబ్బులు లేక దాని మీద ఆధారపడి నా బిడ్డకి ఇచ్చేసిన 1 ఎకరం వల్ల వాళ్ళు రేపు నా భూమి ఎటు పోయిందని అంటే నేనేం చెప్పాలి సమాధానం?
మండలం మల్లంపల్లి విలేజ్. మాకున్నది 3 ఎకరాలన్నర భూమి. అందులోకెళ్ళి ఎకరం భూమి పోతుంది. మాకు జీవనాధారం అదే. మేము కాలువ తీయొద్దని చెప్తా ఉన్నాం. చెప్పినా కూడా వాళ్ళు లెక్క చేయకుండా చేస్తారు. మాకు మా భార్య పిల్లలు మా ఎట్లా బతకాలి? ఉన్న భూమి పోతుంది. మేము చెప్పినా కూడా వాళ్ళు వినిపించుకుంటలేదు. మా గవర్నమెంట్ పైనుంచి వచ్చింది పైనుంచి వచ్చిందని మమ్మల్ని నెట్టేసుకపోతారు సార్. అట్లా మేము మాకు జీవనాధారం అది. దాని మీద మేము
భూమి ఎంత ఉంది నీకు? నీకు భూమి ఎంత ఉంది?
నాకు 3 ఎకరాలన్నర భూమి ఉంది.
ఎంత పోతుంది కాలువ కింద?
కాలువ కింద 35 గుంటలు పోతుంది. 35 గుంటలకి వెళ్ళి మాకు రెండు ముక్కలు అయిపోతుంది సార్. రెండు ముక్కలు అయిపోతుంది. ఇటు కాకుండా అవుతుంది, అటు కాకుండా అవుతుంది. అది ఏం చేయాలన్నా ఏం చేయనికి రాదు. దాన్ని మాకు అసలు వద్దని చెప్తాను మేము. వద్దన్నా కూడా మమ్మల్ని లెక్క చేయకుండా వాళ్ళు పైనుంచి వచ్చింది పైనుంచి వచ్చిందని నెట్టుకపోతారు. దాని గురించి మేము దేనికైనా సిద్ధం. మేము ఎక్కడికైనా సిద్ధం. మాకు రావద్దు, కాలువ వద్దు, అసలే వద్దు.
ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
మేము వద్దనుకుంటున్నాం సార్, కాలువ అస్సలే వద్దంటున్నాం.
వద్దనుకుంటే ప్రభుత్వం ఊరుకోదు, అప్పుడు ఏం చేస్తారు?
అప్పుడు ఏం చేస్తామంటే మేము మందు డబ్బాలు పట్టుకొని కూర్చుంటాం సార్. మా భార్య పిల్లలు అందరం కూర్చొని దానికి దేనికైనా దానికి సిద్ధం. మేము ఆ కాలువ అయితే అస్సలే వద్దండి సార్, అదే చెప్తాను.
మండలం పాలకుర్తి జిల్లా.
పాలకు
మాది ఉన్నదే ఎకరం, ఉన్నదే ఎకరం పోతుంది సారు. మేము ఏం చేసి బతకాలి, ఎట్లా బతకాలి? మా పిల్లలు మేము,
ఎంతమంది నీకు పిల్లలు?
మాకు ఇద్దరు
ఏ చిన్నలా
చిన్నోళ్ళ పాపలు. మేము ఎప్పుడు చేస్తే భూమి మీద ఉంటారు. మాకు వేరే పనులు రాదు సారు. మొత్తం మేము అది మొత్తం పోతాం చిలక, 2 ఎకరాల చిలక మొత్తం పోతాం మేము.
పట్టా భూమా?
పట్టభూమి
పట్టభూమి సారు, ఏమి లేకుండా పోతాం. మరి
ఎట్లా మరి ప్రభుత్వం ఏమైనా కల్పిస్తే ఎట్లా?
ఏం కనిపిస్తుంది?
మాకు అవసరం లేదు.
మాకు అవసరం లేదు, కాలువే అవసరం లేదు. ఏమంటే ఏమన్నా నిద్ర వస్తే మేము మందు డబ్బులు పట్టుకుంటాం, ఆడ ఉంటాం అంతే సార్. మాకు ఏం బతుకు తెరువు లేదు, ఉన్న మొత్తం మా భూమి మీదనే.
ఎవరికైనా చెప్పినా మరి ఈ ముచ్చట
మేము అప్పుడు నుంచి వచ్చినా వాళ్ళు వింటలేరు.
ఎవరు?
ఆ పైన గవర్నమెంట్ వాళ్ళు అప్పటి నుంచి ఎప్పుడు వస్తాం సర్వం ఉంటుంది, వాళ్ళు ఎవరు వింటలేరు, నూకపోతారు మా మాటలు పట్టుకొని.
గవర్నమెంట్ పట్టించుకుంటలేదు,
వాళ్ళు ఏమి లేదు, అది మా బతుకు ఆధారం లేదు, మాది ఉన్నదే అది దాని మీద సార్. చిన్నప్పటి నుంచి ఇచ్చినాం కూడా సపం
మార్కింగ్ ఇచ్చారా?
నేమ్స్ అనౌన్స్ చేసారు, మార్కింగ్ ఏమి ఇవ్వలే.
ఇయ్యలేము.
నేమ్స్ అనౌన్స్ చేసిర్రు, మార్కింగ్ ఏమి
మాకేం చేయలేదు.
మాకేం
ఇవ్వలేదు. ఆ నేమ్స్ గిట్ల ఎవరి ద్వారా తీసుకున్నారో మాకు తెలియదు.
నేను చూడు అన్ని తప్పులే ఉన్నాయి.
మా నేమ్స్ గిట్ల అన్నీ తప్పే.
నా పేరు భూమికే నా
సర్వే నెంబర్లు ఒకళ్ళు ఇగో వాళ్ళు 344 సర్వే నెంబర్లు ఉంటారు, వాళ్ళకి 343 అది చేసుకొని పోయారు. మేము వద్దని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోలే.
అది కూడా మా పేరు మీద ఉంటుంది, నా పేరు రాసింది.
ఇప్పుడు మా భూమి 3 సర్వే నెంబర్లు ఉంది. 355 ఇలా 355, 343, 354 3 సర్వే నెంబర్ల భూమి ఉంది. 3 సర్వే నెంబర్లకి వెళ్ళిపోతుంది. ప్రతి దాంట్లో 3 ముక్కలు 3 ముక్కలు మొత్తం 8 ముక్కలు అవుతుంది ఈ భూమి. ఇది ఎట్లా చేయాలి, ఏం చేస్తారు? మళ్ళీ మాకు నీళ్ళు లేవన్నట్టు. నీళ్ళు ఉన్నాయి, అక్కడ ఒక బోరు ఉంది, అగో ఈడొక బావి ఉంది, అగో ఆడొక బోరు ఉంది. ఈ
అంటే మీ ల్యాండ్ పక్క ఏమైనా చెక్ డ్యామ్ ఏమైనా కడతారా?
చెక్ డ్యామ్స్ ఏం లేవు, ఏది లేదు.
ఏది లేదు.
మీ కాలువ నీళ్ళు ఎటు పోతాయి?
ఈ కాలువ నీళ్ళు ఏనుతుల రిజర్వాయర్కు పంపిస్తారు.
మీ ఊరికి కాదు.
మా ఊరు మీకెళ్ళిపోతుందంట.
మా ఊరు కాదు.
మేము గతంలో చెప్పినా ఇప్పుడు కదా చెప్తున్నాం.
ఇప్పుడు భూమి కూడా మాది, సర్వే నెంబర్ వేరే ఉంటే వాళ్ళ సర్వే నెంబర్లో చేసుకొని పోతారు.
మా
ఇప్పుడు వాళ్ళ పేరు వచ్చింది, మా భూమి మాది.
అది
అట్లా ఇప్పుడు కాలువ వచ్చినట్టు డబ్బులు వాళ్ళ పడితే భూమి పోయేదో మాది, మాకు ఎందుకు ఆ కాలువ?
మా కాలువే అవసరం లేదు. మేము మా కాలువ తీసేది ఉంటే మా ప్రభుత్వాన్ని ఒకటే కోరుతాను నేను, మా భూములకి వెళ్ళి కాలువ తీయాలంటే మాకు ఆత్మహత్య చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చి మీరు కాలువలు తీసుకొని పోండి.
క్యారెక్టర్ తెలుసుకోకుండా కూడా.
అంతకు మించి తీస్తాం చేస్తాం పోలీసులు పెట్టి తీస్తాం అని చెప్తున్నారట మా వాళ్ళకు. పోలీసులు పెట్టి ఏం తీస్తారు మీరు? మాకెందుకు, మీకు అవసరం లేదు ఎందుకు? మీ జేబులు నింపుకొని తీస్తారు ఈ కాలువలు, మాకెందుకు? ఏ రైతన్న వచ్చి ఒక ఆఫీస్లో కంప్లైంట్ చేసిండా మాకు కాలువ తీయండి మాకు నీళ్ళు ఇవ్వండి అని ఏ రైతన్న చేసిండా? మీరు మీకు మీరు సృష్టించుకొని ప్రజాధనాన్ని మొత్తం వృధా చేస్తారు. ఎవరి కోసం చేస్తారు మీరు? ప్రజలకు మీకు మంచి చేయాలన్న సంకల్పం ఉంటే మనిషికో 4 బోర్లు వేపి రాడికి నాలుగిట్లు ఒకటైనా పడుతుంది, విస్తీర్ణం తక్కువ పోతుంది, రైతు ఉపయోగపడుతుంది. ఈ కోట్ల కోట్లు ప్రజాధనం వృధా చేసి ప్రజల మీద అప్పులు మోపి ఎవడు కట్టాలి ఇవన్నీ? ఎవరు కట్టాలి? ఇంకా పాలకుర్తి రిజర్వాయర్ అని స్టార్ట్ చేసారు 10 ఏళ్ళు ఒక్కని బావిలో నీళ్ళు. అది ఇదంతా ఏంది? ప్రజాధనం వృధా, రాజకీయ నాయకుల లబ్ధి కోసం ఇవన్నీ చేస్తారు. మేము ఎన్నిసార్లు వద్దని చెప్పినా నేను 2 సంవత్సరాల కంచాలు తిరుగుతాను ఆఫీసుల చుట్టూ.
ఎక్కడెక్కడ పోయినా?
నేను కలెక్టర్ ఆఫీస్ పోయినా, కలెక్టర్ ఆఫీస్ 6 టైమ్స్ పోయినా, చింతగట్ట ఆఫీస్కి ఒక 3 టైమ్స్ పోయినా, మళ్ళీ తర్వాతకి సెక్రటరేట్ పోయినా, ఎక్కడ పోయినా ఏం లేదు, మేమేం చేయలేము.
మీ ఎమ్మెల్యే దగ్గర నాయకులు
మా ఎమ్మెల్యే కాడికి 100 సార్లు పోయినా. పేపర్ ఉంటుంది ఇక్కడ, పేపర్ చూపిస్తాను నేను. ఎమ్మెల్యే కాడికి పోయి 100 సార్లు మేడం మా ఊరు వాళ్ళంతా ఆగమవుతారు, పొద్దున్న లేస్తే వాళ్ళు చాలా కష్టపడి కథలు చెప్పబోయి అటు ఇటు పోయి భూములు కొనుక్కున్నారు మేడం అని చెప్పిన.
అయితే నన్ను లాస్ట్ రోజుగా అధికారులు పిలిపించి మమ్మల్ని మేము పోయిన రైతులందరినీ మేము ఏం చేయలేమని చెప్పారు. సరిగా మేము సపరేకుంటూ వచ్చినాం. ఏమనంటే వీళ్ళు ఒకటే మాకు ఎట్లాగో రైట్స్ ఉన్నాయని కోర్టులు వేసుకోమని ఒకటి చెప్తారట మా వాళ్ళకు. కోర్టుతో సంబంధం లేదు, మాకు ఏది ఏం లేదు, పోతాం మీరు తీస్తా అంటే మేము పుడుతూ ఉంటాం. రైట్, మీరు అప్పుడు చంపితే చచ్చిపోతాం అంతే. ఇక ఇప్పుడు పిల్లలకేమి ఇవ్వాలి? నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, నేను ఏమి ఇవ్వాలి నా కొడుకులకు? ఈ ఏ ముక్క దున్నుకోమని చెప్పాలి వీళ్ళను? అదే నీళ్ళు లేకపోతే పోనీ అరెకరం పోద్దని ఇస్తాడు. మాకు నీళ్ళు ఉన్నాక ఎందుకు తీస్తారు మీరు? ఇగో పక్కన 3 చెర్లు ఉన్నాయి, ఒకటి ఇటు 2 ఉంటాయి, 3 చెర్లు. ఈ నీళ్ళని ఏం చేస్తారు? నువ్వైతే మ్యానుఫ్యాక్చర్ చేసి తయారు చేసి తీయవుగా నీళ్ళు. వాటంతట అవే పైనుంచి వర్షం పడితేనే నువ్వెన్నో ఒక కట్ట అడ్డు కట్ట కట్టి ఆ నుంచి ఈ నీ లబ్ధి కోసం తీసుకుంటూ వచ్చి పారిస్తా అని చెప్తాను. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఉన్న కాలువలకు అన్నిటికీ సరిగా నీళ్ళు ఇస్తే
గ్రామంలో ఎంతమంది రైతులు పోతుంది?
మా గ్రామంలో 30 మంది రైతులు పోతుంది.
30 మంది ఉంటారు. ఎన్ని ఎకరాల ల్యాండ్ పోతుంది?
మొత్తం 20-22 ఎకరాల దాకా పోతుంది. 22 ఎకరాలు వాళ్ళు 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 చేసే కౌంటింగ్ ఏంటంటే,
ఇందులో ఎవరైనా ఉద్యోగస్తున్నారా?
ఎవరు లేరు, అంతా వ్యవసాయం
ఉద్యోగం ఎక్కడి సార్, ఉద్యోగం లేదు ఏం లేదు. పొద్దున్న లేస్తే ఈ వ్యవసాయం చేసిరే.
ఈ నాగలు దున్నుకొని బతుకుతున్నాం అది డ్యూటీలు ఎవరికి లేవు.
ఈ 20 ఎకరాలు పోతుందని మీ 20 ఎకరాల భూమి అని వాళ్ళు మేము అడిగితే అంటారు, 20 ఎకరాల భూమి, 20 ఎకరాల భూమి పోతే దగ్గర దగ్గర 60 ఎకరాల భూమి ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు ఇది 10 ఎకరాల బిట్ల 3 ఎకరాలు పోతుంది. ఈ 8 ముక్కలు అవుతుంది. ఏ ముక్క దున్నుతారు వాళ్ళు? ఏమన్నా అచ్చదోలంటే ఎట్లా తోలుతారు? నాగలు దున్నే విధానం ఎట్లుంటుంది? ఇప్పుడు నీదేదో షార్ట్ లైట్గో ఈ నుంచి ఆడ పెట్టినావు, ఆడ చూసుకొని పోతున్నావు నువ్వు. మీ డ్యూటీలు మీరు కాపాడుకుంటారు అదే అధికారులు. మరి మా బతుకుల గురించి ఇట్లా ఆలోచించాలి. ఫస్ట్ నుంచి మేము వద్దని చెప్తున్నాం. ఫస్ట్ మీరు స్టార్టింగ్ వచ్చిన కంచెలు చెప్తున్నాం.
తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు కార్యాచరణ చెప్పండి.
ఇక వాళ్ళు కనుక తీసి దౌర్జన్యంగా చేస్తే మేము పాయిజన్ తీసుకొని చనిపోతాం. మాకేమైనా కానీ ప్రభుత్వానికి బాధ్యత. ఇంతమంది పొట్టగొట్టాల్సిన అవసరం లేదు కదా. మాకు అవసరం, మేము మాకు ఏదైనా కావాలంటే అప్లికేషన్ పెట్టుకుంటే ఏదో వస్తలేదు. ఇది పెట్టుకోకుండా వస్తుందంటే ఎందుకు వస్తుంది? ఇప్పుడు స్వతంత్రం వచ్చిన కాంచె, స్వతంత్రం రాకముందు నుంచి ప్రజలు భూమి మీద బతుకుతారు. ఇప్పుడు ఇదే భూమి ఇట్లా కాలువ పోతుందని చెప్తారు. ఇది పోతే మేము జీవనోపాధి కోల్పోతాం. మాకు ఆల్రెడీ వాటర్ ఉన్నాయి, వాటర్ ఉన్నా కూడా కెనాల్ తీస్తామని చెప్తారు. నేమ్స్ అనౌన్స్ చేసిర్రు. మాకు ఎలాంటి కాలువలు అవసరం లేదు. మేము గతంలో కూడా బావులు బోర్ల కోసం ఎకరాలు ఎకరాలు అమ్ముకొని చేసుకున్న భూముల నుండి తీస్తామని చెప్తారు. మాకు ఎలాంటి కాలువలు అవసరం లేదు. దీనిపై స్పందించి మాకు కాలువలు రాకుండా చేయగలరని మనం.
ఇప్పుడు మీకు ఎంత భూమి ఉంది?
మాకు 10 ఎకరాలు ఉంది. 10 ఎకరాలలో 3 ఎకరాల భూమి కోల్పోతున్నా. మిగిలిన భూమి 8 పీసులు అవుతుంది. అసలు దేని
మీరు ఎంతమంది రైతులు?
ఇద్దరం మమ్మీ నేను, మాది 3 ఎకరాల భూమి పోతుంది. మిగిలిన భూమి 8 పీసులు అవుతుంది. మాకు 2 బోర్లు ఒక బావి ఉన్నా కూడా ఇందులో నుంచి తీస్తామని చెప్తారు.
మొత్తం ఈ విస్తీర్ణం ఎంతలో కాలువ కట్ అవుతుంది?
మొత్తం 3 ఎకరాల భూమి కోల్పోతున్నాం.
3 ఎకరాల భూమి మీ ఒక్కరిదే పోతుందా?
అవును, మా ఒక్కళ్ళే పోతాం.
ఇంకా వేరే వాళ్ళు పోతుంది?
మా ఒక్కళ్ళే 3 ఎకరాలు పోతుంది.
ఇంకెంతమంది రైతులు దీని కింద?
ఇంకా ఇంకా 30 మంది ఉన్నాం.
30 మంది. 30 మంది మొత్తం కలిసి యావరేజ్ ఎంత పోతుంది?
మొత్తం కలిపి 16 ఎకరాలు మల్లంపల్లి పొలిమేరలో పోతుంది ఈ మల్లంపల్లి రైతులది. మళ్ళీ వావిలాల పొలిమేరలు ఉంటే అది అందులో నుంచి ఒక 7-8 ఎకరాలు పోతుంది.
సో ముఖ్యంగా మీరు ఏమనుకుంటారు
మల్లంపల్లి
మాకు ఈ కాలువ అవసరం లేదు.
అంటే గవర్నమెంట్ మీకు నష్టపరిహారం ఎక్కువ ఇస్తా అంటది అనుకుంటా.
మాకు నీళ్ళు ఉన్నాక మాకు కాలువ ఎందుకు నష్టపరిహారం మాకు అవసరం లేదు.
మేము వచ్చిన 2 సంవత్సరాల కాంచెల ఆఫీసులో చుట్టూ తిరిగినా కానీ ఎవ్వరు పట్టించుకోలేదు. 2 ఇయర్స్ నుంచి
మరి ఇప్పుడు అధికారులు ఏమంటారు?
అధికారులు ఏం మాకేం సంబంధం లేదు, మేము ఏం చేయలేమని చెప్తారు. కలెక్టర్ ఆఫీస్కి ఒక 5 టైమ్స్ పోయినాం. తర్వాతకి మళ్ళీ సెక్రటరీకి పోయి ఇట్లా ఇచ్చి వచ్చిన నేను, నో రెస్పాన్స్.
ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ లీడర్లు కానీ తర్వాత ఎమ్మెల్యే గారు వాళ్ళు ఏమైనా సపోర్ట్?
ఎమ్మెల్యే గారిని ఒక 50 టైమ్స్ కలిసినాం, అయినా ఇట్లా నేనేం చేయలేనని చెప్పారు. లాస్ట్కు అధికారులు పిలిపించి నేనేం చేయలేనని చెప్పారు. ఇప్పుడు అందరినీ ఎవరికి అడిగినా అసలు ఇంతవరకు నేను అన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చి వచ్చినా కానీ ఈ ఫీల్డ్ మీదకి ఒక్కరు రాలేదు.
మరి ఇంజనీర్ ఏమంటారు?
ఈ రైతుకి ఎంత నష్టం జరుగుతుంది, అసలు ఉన్నాయా నీళ్లు లేవా, నీళ్లు ఉన్నాక అసలు ఏం ఆలోచించకుండా అది చేసారు.
ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేసిందా మరి?
వర్క్ ఏం స్టార్ట్ కాలేదు. ముందు రైతులకు అమౌంట్ వేసిర్రు. మేము ఆల్రెడీ వాళ్ళు వచ్చినప్పుడు అలా గిట్ట సర్వే చేసేటప్పుడు చెప్పినాం, మాకు నీళ్ళు అవసరం లేదు, ఏది అవసరం లేదు, ఇందులో రెండు గొలవకండి. ఒక్కొక్కరం కిలోమీటర్లు కిలోమీటర్లు పైప్ లైన్ వేసుకున్నాం మేము.
వాళ్ళకి ఎకరానికి ఎంత ఇస్తుంది?
ఎకరానికి 9 లక్షలట, ఇక్కడ యావరేజ్గా 50 లక్షలు ఉంది ఎకరానికి. 50 లక్షలు ఉన్న భూమి కోల్పోయినాక ఇక ఏం లాభం, అవసరం లేదు కదా.
మీకు డబ్బులు ఇస్తా ఉన్నారు వీళ్ళు?
9 లక్షలని అది చెప్తుర్రు బయట రైతులు తీసుకున్న వాళ్ళు అంటారు 9 లక్షలని.
అంటే మీకు 9 లక్షలు సరిపోకనా, లేకపోతే మీకు ఈ భూమి అయ్యారు?
మాకు ఇప్పుడు ఈ సాగయ్యే భూమి వేస్ట్ అవుతుంది కదా, నీళ్ళు ఉన్నాయి, అక్కడ ఒక బావి ఉంది, ఆడ 2 బోర్లు ఉన్నాయి, నీళ్ళు సరిపోనున్నాక మేము నీళ్ళు ఏం చేసుకోవాలి? సాగే భూమిని ఖరాబ్ చేసి నువ్వు నీళ్ళు ఇవ్వడం ఎందుకు, అవసరం లేదు కదా.
మరి ప్రభుత్వం నుంచి వచ్చింది కదా ఈ పథకాన్ని, మరి ఎట్లా తీసుకోపోమంటారు మీరు?
ప్రభుత్వం నుంచి వచ్చి మేము అప్లికేషన్ మేము వద్దని రిజెక్ట్ చేసినప్పుడు వాళ్ళు కంప్లీట్గా వాళ్ళు క్లోజ్ చేసుకోవాలి. ఇప్పటి నుంచి కాదు, ఈ 6-7 సంవత్సరాల కంచెలు చెప్తున్నాం. అదే మాకు తెలియకుండా సర్వే అక్కడి నుంచి అక్కడికి షార్ట్ లైట్లు తీసుకొని ఊరోళ్ళు ఎవరికో అది చేసి పేర్లు తీసుకొని పోయారు. మాయి నా పేరు మహేందర్ అని ఉంటుంది అన్నిట్లా. ఈ భూమి మా మమ్మీ పేరు మీద ఉంది, నా పేరే వచ్చింది. నా పేరు మీద నా పేరు మహేందర్ అంటే మహేష్ అని వచ్చింది. ఆ 342లో సర్వే నెంబర్ల భూమి లేని వాళ్ళకు భూమి వచ్చింది.
ఇక్కడి నుంచి కాలువ ఎక్కడికి వెళ్తుంది?
ఇది మళ్ళీ గంటకుంట్ల రిజర్వ్ మన ఏనుగుల రిజర్వ్ వరకు వెళ్తుంది. అక్కడ రైతులు మొన్న వాళ్ళు పెద్ద గొడవ చేస్తే మళ్ళీ ఇక వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు వాళ్ళు.
అంటే మీరు వాళ్ళు ఇద్దరే గొడవ చేస్తున్నారా?
అందరు రైతులు, కొంతమంది రైతులను భయపట్టించి ఇట్లా మీరు పైసలు తీసుకోకపోతే మీ పైసలు తీసుకుపోయి కోర్టులు వేస్తాం, తర్వాత మీరే ఇబ్బంది పడతారు అంటారు.
పైసలు రావు.
ఎవరు బెదిరిస్తారు మిమ్మల్ని?
గదే పైసలు తీసుకోకపోతే కోర్టులు వేస్తామని ఈ రైతులు వీళ్ళకి అదే చెప్పారు. ఇక్కడ ఉన్నారు, ఏం చెప్పారు మీకు? వీళ్ళని అడగండి. మీకే
రైతు డబ్బులు తీసుకోకపోతే కోట్లు వేస్తాం, మీకు డబ్బులు చెందాయి, కాలువ మేము దౌర్జన్యంగా కాలువ తీసుకుపోతామని అన్నారు.
మీరు ఒప్పుకోకున్నా కానీ కాలువ తీస్తామని చెప్తున్నా.
కాలువ తీస్తాం, మీరు ఏం చేయలేరు తర్వాత అని అంటారు.
మరి మీరు ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ కలెక్టర్ గారు కలిసిందా?
మేము కలవలే.
కలెక్టర్ వచ్చారు,
మన పక్క మన మహేందర్ గిట ఇక అంతా కలిసి కలెక్టర్ ఇచ్చేసారు. ఇక ఆడిట్ ఆడికి పోయినరా,
ఆర్డీఓ కాడికి ఇట్లా.
అందరు తాడికి పోయేసారులే కానీ ఇక మాకు అవసరం లేదంటే దౌర్జన్యంగా ఇచ్చిపోయారు, లోటేసి ఇచ్చిపోయారు.
ఇప్పుడు
ఉన్న రైతులంతా నోటీసులు తీసుకున్నారా?
మేము తీసుకోలేము, మేము నోటీసులు ఏం తీసుకోలేము.
లే తీసుకోలే కొంతమంది.
మా విలేజ్ వరకు,
అంటే ఈ మల్లంపల్లి విలేజ్ సంబంధించి.
మల్లంపల్లి విలేజ్ వరకు నోటీసులు తీసుకో.
మల్లంపల్లి మళ్ళీ మా మల్లంపల్లిలో కూడా వావిలాల శివారులో ఉన్న మావి కూడా ఒకవేళ 3 ఎకరాలు పోతుంది. మాకున్నది 5 ఎకరాలు.
నాకు 2 ఎకరాలు, నాకు 2 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు కూడా ఈ
ప్రభుత్వం ఇచ్చే నష్టపరిహారం మీకు నచ్చలేదా?
అది.
నష్టపరిహారం వద్దు, మాకు కాలువే వద్దు.
మధ్యలోకి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు మాకున్నది 5 ఎకరాల భూమి ఉంటే 3 ఎకరాలు పోతే మేము ఏం చేసుకుని బతకాలి?
ఇప్పుడు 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 వాళ్ళు మాకు కాలువలు తెస్తా ఉంటారు. ఇప్పుడు ఏడ పంట పండట్లేదు. ఇప్పుడు వీటికి ఏమనిగో ఈ పత్తి ఏడు వర్షాలు పడి మొత్తం పోయింది. అగో యూరియా బస్తాలు దొరక పొలం పోయింది. అగో మొక్కజొన్న పోయింది, 3 ఎకరాల మొక్కజొన్న యూరియా బస్తాలు దొరకక. ఇగో 2 ఎకరాలన్నర పొలం పోయింది. నువ్వు మాకేం నీళ్ళు ఇవ్వాలి? స్వతంత్రం వచ్చిన కాంచెలు తీసిన కాలువలకే నీళ్ళు సుక్క నీళ్ళు కదలేవు. తవ్వుతారు ఇటు చెట్లు అటు చెట్లు, మళ్ళీ వచ్చి కోతులు ఉంటాయి ఇక్కడ. ఇటు చుట్టుపక్కల కోతులు, మళ్ళీ మేము ఆ చెట్లు పీక్కుంటుండాలి.
ఇప్పుడు మీరు ఏం చేయాలి?
మాకు ఈ కాలువ అవసరమే లేదు. 7L 3RR కాలువ మాకు అవసరం లేదు. మేము నీళ్లు, మాకు నీళ్ళు ఉన్నాయి. మాకు 30 ఎకరాల భూమి ఉంటే మా డాడీ 10 ఎకరాలు అమ్మాగో ఆడ 2 బాయిలు 2 బోర్లు, 20 బోర్లు అయితే 2 బోర్లు పడ్డాయి.
మరి ఇప్పుడు కాలువ వచ్చింది కదా, మరి ఎట్లా ప్రభుత్వం ఎట్లా తీసుకుపోవాలి మీరు ఎట్లా
ప్రభుత్వానికి ఒకటే చెప్తాను, మాకు ఈ కెనాల్ అవసరం లేదు. మేము ఇప్పుడు కాదు, సర్వేర్ వచ్చినప్పుడే చెప్పినాం మేము.
అంటే వేరే దగ్గర నుంచి పెట్టుకోండి కానీ ఇక్కడి నుంచి వద్దని చెప్పిందా?
ఈ లైన్ మాకు వద్దే వద్దు. ఇంత మంచిగా పంట పండే భూములలో ఖరాబ్ చేసి నువ్వు కాలువ ఏం ఇవ్వాలి? ఇప్పుడు ఉన్న కాలువలకు నీళ్ళు ఇస్తే రాష్ట్రంలో ఇంతకు డబుల్ పండుతుంది పంట.
ఎవరి గురించి?
నాది ఉన్నది. నాకు 5 ఎకరాలు ఒక్క దగ్గర ల్యాండు. ఆ ల్యాండ్ నా పేరు బీరప్ప.
ఒక్క నిమిషం. ఫస్ట్ నీ పేరు చెప్పు. నీ పేరు చెప్పిన తర్వాత నీకు ఎంత భూమి పోతుంది?
పోవద్దు,
మా భూములు లాక్కొని మమ్మల్ని ఆగం చేయొద్దు.
చేయొద్దు,
మా కాలువ, మా భూమిలోని కాలువ తీయొద్దు.
తీయొద్దు, తీయొద్దు, అవసరం లేదు.
మాకు ఎలాంటి కాలువలు అవసరం లేదు.
మమ్మల్ని ప్రభుత్వమే కాపాడాలి.
ప్రభుత్వం కాపాడాలి మమ్మల్ని. మేము ఇచ్చిన అప్లికేషన్ ద్వారా తీసుకొని మమ్మల్ని కాపాడితే సరిపోతుంది అంతే.